Siddipet జిల్లా కలెక్టర్గా ఉండి రైతులను కన్నీళ్లు పెట్టించిన వ్యక్తి బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి అని, అలాంటి వ్యక్తిని ఈ ఎన్నికల్లో ఓడించాలని మెదక్ బీజేపీ పార్లమెంటరీ అభ్యర్థి రఘునందన్ రావు పిలుపునిచ్చారు. రైతు రుణమాఫీ చేస్తానని గద్దెనెక్కిన సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు ఆగస్టు 15న రుణమాఫీ చేస్తానంటున్నారని, ఇది ఎన్నికల కోసం ఆడుతున్న నాటకమని విమర్శించారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శి మహిపాల్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించిన రైతు సమ్మేళనంలో రఘునందన్ రావు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. కలెక్టర్గా ఉన్న సమయంలో వెంకట్రామిరెడ్డి ఏనాడు పేద ప్రజలకు దుబ్బాకలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వలేదని ఆరోపించారు. పేద ప్రజల కష్ట సుఖాలు తనకు తెలుసు కాబట్టి అప్పటి ప్రభుత్వంపై పోరాడి డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో లబ్ధిదారులకు ప్రవేశం కల్పించిన విషయాన్ని గుర్తు చేశారు. డిసెంబర్ 9న 4000 పెన్షన్ ఇచ్చి రైతు రుణమాఫీ చేస్తానని ప్రజలను మభ్యపెట్టి ఓట్లు దండుకుని గద్దెనెక్కిన సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు మాట మార్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి గెలిచినప్పటి నుంచి నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండడం లేదని రఘునందన్ రావు ఆరోపించారు. ఈ ఎన్నికల్లో తనను భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సిద్దిపేట బీజేపీ కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు మోహన్ రెడ్డి, నియోజకవర్గ కిసాన్ మోర్చా అధ్యక్షుడు సత్తు తిరుమల్ రెడ్డి, బీజేపీ పట్టణ అధ్యక్షులు సుభాష్ రెడ్డి పాల్గొన్నారు.
మా దుబ్బాకలో అందరికీ తెలుసు, 2 బెడ్రూమ్ల కోసం మా దుబ్బాకలో ఎంత కొట్లాడినామో మీకు అందరికీ తెలుసు. కట్టి 5 ఏళ్ళు వదిలేస్తే డబుల్ బెడ్రూమ్లని నేను గెలిచిన తర్వాత ఏడాది కొట్లాడి ఇక్కడ ఉన్న మీకు అందరికీ కూడా డబుల్ బెడ్రూమ్లు దౌర్జన్యంగా తీసుకుపోయి డబుల్ బెడ్రూమ్లలో కూర్చోబెట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకు? దుబ్బాకలో 2000, 3000, 5000 కిరాయి కట్టుకోవడం కష్టమవుతుంది. 5 సంవత్సరాల నుంచి కట్టిన డబుల్ బెడ్రూమ్లు ఆడు ఉంటున్నాయంటే మంత్రి వస్తలేడు, ఎంపీ వస్తలేడు, కలెక్టర్ వస్తలేడని ఇదే వెంకట్రామరెడ్డి టైంపాస్ చేస్తే రఘునందన్ రావు అని నేను దుబ్బాక ఎమ్మెల్యేగా మా గరీబోళ్ళకి ఇండ్లు ఇస్తారా సస్తారా అని చెప్పి పోయి ఆడ తలుపులు తాళాలన్నీ తీసి అందరినీ కూడా ఆ ఇళ్లలోకి తీసుకుపోయి కూర్చోబెట్టినటువంటి బాధ్యత రఘునందన్ రావు అని నేను తీసుకున్నాను. దాదాపు 5-6 నెలలుగా గెలిచినటువంటి దుబ్బాక ఎమ్మెల్యే గారు దుబ్బాక నియోజకవర్గ ప్రజల సమస్యల గురించి ఏ రోజు కూడా స్పందించింది లేదు. ఏ పేద ప్రజలకు కష్టం వచ్చినా కానీ కనీసం నియోజకవర్గంలో ఒక్క రోజు కూడా ఎట్లున్నారు అని అడిగేందుకు వస్తలేడు ప్రభాకర్ రెడ్డి. ఒకసారి నాకు పార్టీ అవకాశం ఇచ్చింది. ఈ గడ్డ మీద పుట్టిన నన్ను దుబ్బాక శాసనసభలో మీరందరూ ఏ రకంగా పనిచేస్తారో చూసినారు. భవిష్యత్తులో అవకాశం ఇచ్చి పార్లమెంటుకు పంపిస్తే తప్పకుండా మెదక్ పార్లమెంట్ పేరుని ఢిల్లీలో పార్లమెంట్లో వినిపించి దుబ్బాక గౌరవాన్ని, దుబ్బాక ఆత్మగౌరవాన్ని కంపల్సరీ కూడా పెంపొందింపజేస్తానని చెప్పి ఈ సందర్భంగా చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా.